హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చింత చిగురు గల్లపొట్టు కర్రీ. గల్లపొట్టు అంటే మటన్లోని కొవ్వు పదార్థాన్ని గల్లపొట్టు అంటారు. ఈ కొవ్వు పదార్థాన్ని చింత చిగురు కానీ మామిడికాయ కానీ అలాంటి పుల్లటి పదార్థాలు వేసుకున్నట్లయితే టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేయక్కర్లేదు, ఎందుకంటే అదే కొవ్వు పదార్థం కాబట్టి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు వేసేసుకుని వేయించుకోవాలి. ఒక పావు కిలో మటన్కి ఒక 2 ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ మటన్ వేసేసుకుందాం. ఈ మటన్ కొంచెం 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దీన్ని ఎక్కువ అప్పుడప్పుడు తింటే పర్వాలేదు, ఎక్కువైతే తినకూడదు. ఎప్పుడైనా ఒకసారి అయితే పర్వాలేదు. చూడండి, ఒక స్పూన్ వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మటన్ పట్టించేసేసుకుని ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. చల్లారిందంటే జిడ్డులా పట్టేస్తుంది అన్నమాట. ఒక 2 స్పూన్లు, ఒక 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. నాన్ వెజ్కి కారం ఎక్కువే పడుతుంది కదా. ఇదంతా వేసేసుకుని కలిపేసేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసుకుని విజిల్ పెట్టుకుందాం. తెలంగాణలో బోటీ కర్రీ అంటారు కదా, ఆ టైపు. కాకపోతే దీనిలో ఇంకా పేగులు అలాంటివి ఏమీ వేయరు, ఓన్లీ మటను కొవ్వు ఉంటుంది అంతే. ఇప్పుడు మూత పెట్టేసేసుకుని ఒక 7-8 విజిల్స్ వరకు వేయించేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం చింత చిగురు తీసుకుని ఫ్రెష్గా ఉన్న చింత చిగురిని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని ఇలా పొడిలా చేసి పెట్టుకోవాలి. అలాగే మిక్సీ కూడా రెడీ, మసాలా కూడా రెడీ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకుని ఒక 2 స్పూన్లు ధనియాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఎక్కువ మసాలా కూడా అవసరం ఉండదు, చింత చిగురు వేస్తాం కాబట్టి. చింత చిగురు, గోంగూర, మామిడికాయ వేసినప్పుడు ఎక్కువ మసాలాలు అవసరం అవ్వవు. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుని చూద్దాం. చూడండి, చాలా మట్టుకు ఉడికిపోయింది కదా, కొంచెం వాటర్ ఉందంతే. వాటర్ ఉన్నా పర్వాలేదు, మనం చింత చిగురు వేసి ఉడికించాలి ఇంకాను. ఇప్పుడు పొడిలా చేసి పెట్టుకున్న చింత చిగురు ఉంది కదా, ఆ చింత చిగురుని వేసేసుకోవాలి. చూడండి, ఒక్కరు 2 గుప్పుళ్ళు అవుతుంది పొడి చేసుకున్నదైతే. ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకుని కారం పడుతుందేమో చూసుకుని కొంచెం కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మసాలా పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుందాం. ఆల్రెడీ ఉడికిపోయింది, ఇంకొక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, కారం సరిపోలేదు, ఇంకొక స్పూన్ వేస్తున్నాను. అంటే 4 టీ స్పూన్లు కారం పట్టింది. పులుపులోకి కారం ఉప్పు ఎక్కువే పడుతుంది. ఈ కర్రీ వేడివేడిగా తింటట్లయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. చింత చిగురు కానీ మామిడికాయ కానీ వేసుకున్నట్లయితే కనుక.
చూడండి, ఇంకా మనకి దగ్గర పడిపోయింది. ఇలా జోరుగానే దించుకోవాలి, మళ్ళీ మనకి తర్వాత గట్టి పడిపోతుంది. ఇలా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. చింత చిగురు గల్లపొట్టు కూర రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. ఈ ప్రాసెస్లో ఒకసారి పిల్లలు చేసి పెట్టండి. మరి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది మనకి మన ఛానల్కి కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి please. Please subscribe. Thank you for watching.